Arunachalam Diaries Part 2, అరుణాచలేశ్వరుని దర్శనం. పార్ట్ 1లో మా రైలు ప్రయాణం ఎలా జరిగింది, సరదా సంఘటనలు, మా భోగిలో వాటర్ లీకేజ్ వల్ల పడ్డ ఇబ్బందులు, ఇలా రకరకాల అనుభూతులతో మా ప్రయాణం ఎలా సాగింది అన్న విశేషాలన్నీ మీరు చూడొచ్చు.
Welcome to Arunachalam.
Part 1 link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చాలాసార్లు అరుణాచలం గురించి టాపిక్ వచ్చినా ఎప్పుడూ కుదరలేదు. దీని గురించి ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, నువ్వు అనుకుంటే అరుణాచలానికి రాలేవు, ఆయన అనుమతి ఇచ్చినప్పుడు మాత్రమే నువ్వు అరుణాచలంలో అడుగు పెట్టగలవు అని. ఇలాంటి ఎంతో పురాతనమైన పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు అక్కడ నేను బాగా గమనించే విషయాలు ఏంటంటే, అక్కడి ప్రజల కట్టుబొట్టు, జీవనశైలి, వాళ్ళ సంస్కృతి నేను ఎక్కువగా గమనిస్తాను. అంతేకాకుండా అక్కడ ఉన్న ఇల్లు, వాటి ఆర్కిటెక్చర్ కూడా నన్ను చాలా ఆకర్షిస్తాయి. వీటితో పాటుగా అక్కడ ఆహారపు అలవాట్లు, ఫుడ్ ఐటమ్స్ కూడా నేను ఎక్కువగా తెలుసుకోవాలనుకునే విషయాలు. సరే, ఇప్పుడు మనం అకామిడేషన్ కోసం శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ దగ్గరికి వచ్చాము. రాగానే అందరినీ భోంచేయమని చెప్పారు. ప్రతిరోజు ఇక్కడికి వచ్చే యాత్రికులకు, భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
సో శివ సన్నిధికి వచ్చాము. శివ సన్నిధిలో ఇప్పుడే భోజనం కూడా చేసాము. రూమ్స్ కూడా దొరికాయి. సో కాకపోతే రూమ్స్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకొంచెం దూరం వెళ్ళాలి. సో ఇప్పుడు అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం.
అకామిడేషన్ అలాట్మెంట్ అయిపోయింది. కాకపోతే ఇక్కడ కాదు, ఇక్కడి నుంచి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న శివ నిలయంలో రూమ్స్ ఇచ్చారు.
ఇది హైట్ ఏ లేదు, మనమే లేదు, వీడే మంచిగా
అక్కడికి వెళ్ళడానికి ఆటోలు కూడా ఉన్నాయి. ఆటో వచ్చేంత వరకు సరదాగా మేము మాట్లాడుతూ గడిపేశాం.
పెళ్ళి అయింది అనుకుంటా.
ఎవరు తాతగా?
తాతకు కాదు నాకు.
ఏంది నీకు పెళ్ళైన తర్వాత తాతని ఒకరు మెచ్చుకొని ఇష్టపడి వచ్చి ముద్దు పెట్టినారా?
గోవాకు పోయినాడు
అబ్బా నాన్న.
రే మనం వేస్తే బొజ్జలు వేసుకొని
మా నాయన. ఈ పిల్ల పరిగెత్తుకుంటూ వచ్చిందంట. వచ్చి ఇట్లా చూసి ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. అసలు షాక్ అంట మా నాయన.
ఇట్లాంటి షాకులు మా ఆవిడ ఉన్నప్పుడు ఇవ్వద్దండి అని చెప్తున్నాడేమో.
నీకు విషయం తెలుసా నానమ్మ? ఇంకో విషయం ఏంటంటే, మొన్న గోవాకి వెళ్ళినప్పుడు నేను బీచ్లో ఆడుకుంటున్నా. నాన్న వాళ్ళు ఫుడ్ తీసుకోవడానికి వెళ్ళాడు. అమ్మమ్మ అబ్బ ఒక చోట కూర్చున్నారు. వెంటనే ఒక ఫారిన్ అమ్మాయి వచ్చి అబ్బ ముందు అబ్బా అబ్బాయి అన్నాడు, తూ నీ బతుకు ఎప్పుడు చూసినా ఇలాంటి డ్రెస్సులు, మంచిగా విశాల లాంటి డ్రెస్సులు వేసుకోవచ్చు కదా అంట.
నేను పట్టుకునే వరకు మీద
ప్రశాంతమైన వాతావరణం, అందులోనూ సూర్యాస్తమయం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవనుకోండి.
Hi guys, welcome back. Shiva సన్నిధి దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. సో రూమ్స్ అయితే మేము అక్కడే బుక్ చేసుకున్నాము. బట్ వాళ్ళదే ఇక్కడ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది శివ సన్నిధి నుంచి. ఇక్కడ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 2 రూమ్స్ తీసుకున్నాము. ఒకటి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, ఇంకొకటి 4th ఫ్లోర్లో ఉంది. సో ఈ 2 రూమ్స్ తీసుకున్నాము. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాం. రూమ్ బాగుంది. అంటే గొప్పగా మరి ఏసీ రూమ్ అట్లా కాదు, కానీ సింపుల్గా ఒక రూమ్ ఉందన్నమాట. ఆ రూమ్లోనే ఒక బాత్రూము అటాచ్డ్. ఫ్రెష్ అప్ అవడానికి చాలు, అంతకుమించి ఏమీ పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేదు. పడుకోవడానికి ఒక బెడ్, డబుల్ కాట్ బెడ్ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే అందరూ రెడీ అయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడు హాయిగా ఉంది. అసలు ఎంత చిరాకు ఉండిందంటే ట్రైన్ అది ఏదో ఎద్దుల బండిలాగా ఎక్కడ పడితే అక్కడ ఆపేశాడు మొత్తం. అసలు 3 hours 4 hours late. ఎప్పుడో మార్నింగ్ 10:15కి రావాల్సి ఉండేది, 3 hours late అయ్యి వచ్చాడు. మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అందరూ ఇప్పుడు గుడికి వెళ్ళాలని ప్లాన్ అనమాట. గుడి ఏంటంటే దాదాపుగా 9 వరకు, 8:30 9 వరకు ఓపెన్ ఉంటుంది. 8:30కి అంతా మాది దర్శనం అయిపోతే వెంటనే మేము గిరి ప్రదర్శన స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. గిరి ప్రదర్శన మ్యాక్సిమం బై వాక్ చేస్తాం. మా వరకు ఓకే, పెద్దోళ్ళు అయితే నడవలేరు నాకు తెలిసి. వాళ్ళు ఎంత దూరం నడుస్తారో అంత దూరం నడిచిన తర్వాత ఆటోలో వెళ్ళిపోతాం. మేమైతే నడవాలని అనుకుంటున్నాం, చూద్దాం. సో అందరూ రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే గుడికి దర్శనానికి వెళ్తా ఉన్నాము.
ఎస్.
వీళ్ళంతా ముందు వెళ్ళిపోతున్నారు మా వాళ్ళు. పుచ్చుకుంటున్నాను జాగ్రత్త. సో గుడి వరకు మేము ఆటోలో వెళ్ళిపోతున్నాము. గుడి వరకు అయితే వీళ్ళు 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫస్ట్ గుడికి అయితే టైం అయిపోతుంది కాబట్టి వెళ్ళిపోవాలి.
మరి మధ్యన దండిగా వస్తుంటాయి.
మామ నడవలేదు తను.
జుట్టు పట్టుకున్నాను.
పెట్టేసానా? ఓం అరుణాచలేశ్వరాయనమః. అమ్మా ఎంత పెద్దది మా,
లోపల నుంచి తీసుకోవచ్చు.
బాబా బాబా బా. తిరుమంజన గోపురం సౌత్. అమ్మా ఇంత పెద్దది అనుకోలే నేను అసలు.
లోపల నుంచి తీసుకోవచ్చు బుజ్జి, బాగుంటది.
ఓకే
మళ్ళా టైం అవుతుంది.
చలో పోదాం పద. చలో. ఉచిత దర్శనానికి నోరు. ఇక్కడే కట్టేసుకుంటే బెస్ట్లే. గైస్ ఇప్పుడే ఫ్రీ దర్శనానికి క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాము. ఫ్రీ దర్శనం క్యూ లైన్ ఇది. సో ఫాస్ట్గా వెళ్ళిపోతే తొందరగా దర్శనం అయిపోతే మళ్ళీ ప్రదక్షిణకి వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ.
యాక్చువల్లీ చాలా మంది లేరు, పొద్దున ఉండింటారు కదా ఫుల్గా.
ఇప్పుడు క్లోజింగ్ టైం కాబట్టి అందరూ హరీబరీగా ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. సో తమిళనాడులో మ్యాక్సిమం అన్ని గుళ్ళు కూడా చాలా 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 పెద్ద గోపురాలతో ఉంటాయి. సో ఈ గుడి కూడా
వేరే తెలుగుదేశాల కంటే తమిళనాడులో చాలా మంచి గుళ్ళు ఉంటాయి, చాలా the best గుళ్ళు ఉంటాయి.
అవును. సో ఈ గుడి గోపురాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి అసలు. నేను ఇంత పెద్దగా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. మా హితేష్ మంచిగా ట్రెడిషనల్ పంచ కట్టుకొని దర్శనానికి వెళ్తున్నాడు.
మంచిగా
చిన్న కుమారస్వామి లాగా ఉన్నాడు. గోడల మీద చాలా విచిత్రమైన బొమ్మలు ఉన్నాయి. రెండు తలలతో ఉండే ఒక జంతువు రెండు సింహాలతో పోరాడుతున్నట్టు ఉంది. ప్రతి రాయి మీద అట్లనే ఉంది. దీనికి ఏదైనా మీనింగ్ ఉంటుంది, మాకైతే తెలియదు.
దక్షిణ భారతదేశంలో కొలువై ఉన్న పంచభూత లింగాలలో అగ్నిలింగం ఎంతో ప్రత్యేకమైనది.
సో నాలుగు పక్కల నాలుగు గోపురాలు.
అలాంటి అగ్నిలింగం కొలువై ఉన్న పరమ పవిత్ర పుణ్యక్షేత్రమే ఈ అరుణాచలం.
సో అందరూ రిటర్న్ అయ్యే టైంకి మేము ఎంట్రీ అవుతున్నాము. ఎక్కువసేపు దర్శనం అవుతుందో లేదో చూడాలి. తిరుపతి గుడి లాగుంది నాన్న.
ఇక్కడ కొలువై ఉన్నది తేజోలింగం కాబట్టి దీన్ని అగ్నిక్షేత్రం అని కూడా అంటారు.
ఎంట్రన్స్ చూడడానికి బిల్డింగ్ కదా. తమిళ్లో స్క్రిప్ట్ ఉంది చూడు.
స్కంద పురాణం ప్రకారం ఈ అద్భుతమైన ఆలయాన్ని విశ్వకర్మ నిర్మించినట్టుగా మనకు తెలుస్తుంది. ఆలయంతో పాటుగా అరుణ నగరాన్ని కూడా విశ్వకర్మే నిర్మించినట్టుగా చెబుతారు.
Is artist కదా.
ఈ ఆలయంలో ప్రతి నిత్యం జరిగే పూజా విధానం గౌతమ మహర్షి రూపకల్పన చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. నిజంగా స్వయంగా విశ్వకర్మే వచ్చి ఇంతటి అద్భుతాన్ని నిర్మించాడా అన్న ఫీలింగ్ని కలగజేస్తుంది ఈ ఆలయంలోని ఆర్కిటెక్చర్. అలాగే శాసనాల ప్రకారం 9 మరియు 10వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేసినట్టు తెలుస్తుంది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రం చోళులు, పల్లవులు మరియు విజయనగర రాజుల పరిపాలనలో ఎంతో అభివృద్ధి చెందింది. ఈ ఆలయం యొక్క ప్రధాన గోపురం రాజగోపురాన్ని విజయనగర సామ్రాజ్యాధినేత చక్రవర్తి అయిన శ్రీకృష్ణ దేవరాయల వారు నిర్మించారు. గుడి లోపల నాకు రిస్ట్రిక్షన్స్ లేనంత వరకు నేను వీడియో తీయగలిగాను. కానీ ప్రతి అడుగు ఒక అద్భుతమే. వీడియోలో చూడడం కన్నా మన కళ్ళతో మనము స్వయంగా చూస్తే ఆ అనుభూతే వేరు, మాటల్లో అసలు చెప్పలేం. గర్భగుడిలోకి ప్రవేశించి బయటికి వచ్చే లోపు విపరీతమైన వేడిని నేను గమనించాను. ఈ అనుభూతి గురించి డిస్కషన్ చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ కొలువై ఉన్నది అగ్నిలింగం కాబట్టే ఆ ప్రదేశం అంత వేడిగా ఉంది అని చెప్పారు. ఇదే దేవాలయంలో అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు అక్కడ అంత వేడిగా మాకు అనిపించలేదు. మరి ఈ రెండిటిలో దాగి ఉన్న మహత్యం ఏంటో లేక సైన్స్ ఏంటో మనకు తెలీదు. దర్శనం పూర్తయింది. కాకపోతే మేము చాలా తక్కువ చూసామని మాకు అనిపించింది. ఎందుకంటే ఈ దేవాలయం మొత్తం 25 ఎకరాల్లో విస్తరించింది. అంతేకాకుండా తప్పకుండా చూడవలసిన ఒక 20 నుంచి 25 ప్లేస్లు ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నాయని ఎంతోమంది చెప్పారు.
ఇప్పుడు మేము రాజగోపురం దగ్గరికి బయలుదేరాము. ఇంతకు ముందే చెప్పినట్టు ఈ రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించారు.
ఇది రాజగోపురమా?
చూడండి ఎంత దూరం నడిచాము అక్కడి నుంచి ఇక్కడికి.
అదే కదా.
సో ఇక్కడ నుంచి లోపల అలా ఉంటుంది టెంపుల్.
ఆహా,
అది మెయిన్. రేపు మార్నింగ్ ఇక్కడ ఇలా వద్దాం మనం.
దీన్ని కవర్ చేయడం కూడా కష్టమే, అంత పెద్దగా ఉంది గోపురం.
మా అమ్మ ఇక్కడ దీపాన్ని వెలిగించి దేవుడికి దండం పెట్టుకుంది. ఇక్కడ నుంచే మా వాళ్ళు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు. కానీ నేను మాత్రం ఈసారి గిరి ప్రదక్షిణ చేయడం లేదు. ప్రస్తుతానికైతే నేను రూమ్కి వెళ్ళిపోతున్నాను. ఆటోలో రూమ్కి వెళ్తూ ఉంటే ఎంతోమంది భక్తులు కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తూ కనిపించారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలతో సహా అందరూ కాలినడకన ప్రదక్షిణం చేస్తూ కనిపించారు.
ఇదే
రూమ్ నుంచి అలా నడుచుకుంటూ రోడ్డు మీదకి వచ్చాము. ఏమైనా తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము.
బాగుంటుందా?
చక్కగా అరిటాకేసి కావలసినంత చట్నీ వేసి వేడివేడి ఇడ్లీలు, దోశ మాకైతే చాలా బాగా రుచిగా అనిపించాయి.
తిన్నానా? మళ్ళీ తింటానన్నా. చట్నీ బాగుంది.
ఇదిగో ఇందాక మేము తిన్నది అక్కడే. వాతావరణం చల్లగా ఉంది, టీ తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చాము.
వచ్చేసి టీ తాగుతారంటలే.
ఈలోపు గుడి దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన మా హితేష్, రాజు ఇద్దరు ఇక్కడ కనిపించారు.
హలో,
ఎందుకు స్నానం చేసావా?
ఇప్పుడు జస్ట్ అక్కడ ఆటో మమ్మల్ని చూసి ఆగి వెళ్ళిపోయారు. సో ఇప్పటివరకు మేము టెంపుల్ దగ్గర నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 1 అవర్ అయిపోయింది. సో ఇంకా 3 అవర్స్లో మొత్తము గిరివలయం కంప్లీట్ చేసుకొని మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చేస్తాం మేము.
సో టెంపుల్కి వెళ్తారా మళ్ళీ?
ఆ టెంపుల్కి వెళ్తాము. టెంపుల్కి వెళ్ళేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ రూమ్ వెళ్ళిపోతాం మళ్ళీ.
ఓకే. సో వీళ్ళందరూ కూడా నడుచుకుంటూ గిరి ప్రదక్షిణలు చేస్తున్నారు. మా ప్రిన్సీ గాడు కూడా పాపం ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినట్టు 14 కిలోమీటర్స్.
1 అవర్ అంటే ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళుంటారు?
మేము I guess 4 kilometres
2 2 4 4 ఈజీగా 4.
4 kilometres. అవునా?
డాడీ, గిరి ప్రదక్షిణల్లో తగ్గేదెలా.
భక్తితో తిరుగు.
ఏంటిది?
ఉద్దేశంలో అదే ఉంటారు.
భక్తితో తిరుగుతున్న తిండితో కాదంట.
కాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు గిరి ప్రదక్షిణ మళ్ళీ మొదలుపెట్టారు. మేము సరదాగా అలా మాట్లాడుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ రూమ్కి అయితే చేరుకున్నాము. మా హితేష్ 14 కిలోమీటర్లు నడుస్తాడు అని మేము అనుకోలేదు, కానీ ఎంతో ఆశ్చర్యంగా మొత్తం 14 కిలోమీటర్లు కాలినడకనే నడిచాడు. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ గిరి ప్రదక్షిణకి వెళ్ళిన మా వాళ్ళు ఎప్పుడొచ్చారు, వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మేము ఏమేం చేసాము, ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఈ అన్ని విశేషాలు నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ చూద్దాం. Please like, share and subscribe.